Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈరోజు అయితే మా వంటల్లో ఫేమస్ అయిన వంట అరటి పువ్వు కూర. దీని ప్రాసెస్ మొత్తం వీడియో మొత్తం చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. మీకు గనక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే వీటిని నీట్గా కట్ చేసుకున్నాము, ఆల్రెడీ ఒలిచి పెట్టేసుకున్నాం కదా. ఇలా కట్ చేసి ఇప్పుడైతే వీటిని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇలా కట్ చేస్తేనా దీన్ని ఇలా రుబ్బాలన్నమాట. ఇవి వచ్చేసి బియ్యం కడుగు నీళ్ళు. వీటితో అయితే దీన్ని ఒకసారి వాష్ చేస్తాను అనమాట. చూడండి, చూసారా, మళ్ళీ సెకండ్ టైం తగ్గుకుంటే మళ్ళీ సెకండ్ టైం వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యం కడుగు నీళ్ళతో 3 టైమ్స్ వాష్ చేస్తాను. వాష్ చేసాక మళ్ళీ ఒకసారి అమందస్తాతో ఏం చేశానంటే ఒకసారి గట్టిగా దాన్ని చితక్కొట్టాను అనమాట, కొంచెం మెత్తగా అవ్వాలని. నెక్స్ట్ అయితే ఇంకొన్ని వాటర్ పోసి అందులో కొంచెం పసుపు వేసి దీన్ని బాగా ఉడకబెట్టాను. ఒక 15 మినిట్స్ ఉడకబెట్టాను. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకున్నాను. ఒక స్ట్రైనర్ తీసుకుని దాంట్లోకి మొత్తం వడబోస్తాను అనమాట. అదే చూపిస్తున్నాను మీకు వీడియోలోను. నెక్స్ట్ అయితే ఒక పాము ఒకటి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయించుకున్నాక అందులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నాను. వేయించుకున్నాక నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ ఉడకబెట్టుకుని ఉన్న చూసారా, దీన్ని కొంచెం బాగా పిసుక్కోవాలి. అంటే నీ తడి అన్నది ఉండకూడదు అనమాట. నేనైతే ఇగోండి ఇలా పిసికేసాను, మొత్తం పిసికేసి అందులో వేస్తాను. లాస్ట్లో కొంచెం పసుపు, ఉప్పు, అలాగే చింతపండు కూడా వేసేసి కూర కట్టేయడమే 15 మినిట్స్ ఉంచి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో.